సరే, ఈరోజు మనం గో గురించి మాట్లాడుకుందాం. చాలామంది దీన్ని కేవలం ఇంకో ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనుకుంటారు, కానీ గో అంతకంటే చాలా ఎక్కువ. ఇదేదో సింటాక్స్ మాత్రమే కాదు, దాని వెనుక ఒక పెద్ద ఆలోచన ఉంది. ఫాస్ట్గా, నమ్మకంగా పనిచేసే సాఫ్ట్వేర్ను తయారు చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో దీన్ని చాలా జాగ్రత్తగా డిజైన్ చేశారు. అసలు విషయం ఏంటంటే, గోలో ఉన్న ప్రతి ఫీచర్, ప్రతి చిన్న విషయం ఏదో అనుకోకుండా వచ్చింది కాదు. ప్రతిదానికి ఒక కారణముంది. వాళ్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింప్లిసిటీ, క్లారిటీ, ఇంకా సేఫ్టీ. ఈ మూడింటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సో ఈ రోజు మనం ఆ డిజైన్ వెనుక ఉన్న అసలు ఫిలసాఫీ ఏంటో చూద్దాం. ఓకే, ఈరోజు మనం ఏమేం కవర్ చేయబోతున్నామంటే, ఫస్ట్ గో డిజైన్ ఫిలాసఫీ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ప్రోగ్రామ్కి పునాదిలాంటి ఫంక్షన్ల గురించి, తర్వాత ప్రోగ్రామ్ ఫ్లోను ఎలా కంట్రోల్ చేయాలో చూద్దాం. ఇక ఆ తర్వాత అసలు మజా, concurrencyలో వచ్చే గ్రిడ్లాక్ని ఎలా సాల్వ్ చేయాలో తెలుసుకుని, ఫైనల్గా కొన్ని సూపర్ పవర్స్ ఉన్న ఫంక్షన్ల గురించి కూడా మాట్లాడుకుందాం. సరే, ముందుగా ఫంక్షన్లతో మొదలు పెడదాం. ఇవి ఏ గో ప్రోగ్రామ్కైనా బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి, అంటే పునాది అనమాట. అసలు ఫంక్షన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక కోడ్ బ్లాక్, ఒక నిర్దిష్టమైన పనిని చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఒకే పనిని మనం పదే పదే రాయాల్సిన అవసరం లేకుండా దాన్ని ఒక ఫంక్షన్గా రాసిపెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలుచుకోవచ్చు. దీనివల్ల మన మెమరీ సేవ్ అవుతుంది, కోడ్ చదవడానికి చాలా నీట్గా ఉంటుంది, మన టైం కూడా సేవ్ అవుతుంది కదా. గోలో ఫంక్షన్ రాయటం కూడా చాలా సింపుల్. చూడండి, మొదట ఫంక్ అనే కీవర్డ్ ఉంటుంది. ఆ తర్వాత మనం ఫంక్షన్కి ఒక పేరిస్తాం. తర్వాత బ్రాకెట్లలో దానికి కావాల్సిన ఇన్పుట్స్ అంటే పారామీటర్స్ ఇస్తాం. ఫైనల్గా అది ఏ రకమైన వాల్యూని తిరిగి ఇస్తుందో చెప్తాం. అంతే, చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంది కదా. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. గో ఫంక్షన్స్కి ఆర్గ్యుమెంట్స్ని ఎలా పంపిస్తుంది అనే దానిలో డిఫాల్ట్గా గో కాల్ బై వాల్యూ పద్ధతిని వాడుతుంది. అంటే ఏంటి? మనం ఒక వేరియబుల్ని పంపినప్పుడు దాని ఒరిజినల్ని పంపకుండా దానిదొక కాపీని పంపుతుంది. దీనివల్ల ఫంక్షన్ లోపల మనం ఆ కాపీని ఏమైనా మార్చినా బయట ఉన్న ఒరిజినల్ వేరియబుల్ మీద ఏ ప్రభావం ఉండదు. కానీ కాల్ బై రెఫరెన్స్ అని ఇంకో పద్ధతి ఉంది. ఇక్కడ మనం వేరియబుల్ మెమరీ అడ్రస్ని, అంటే ఒక పాయింటర్ని పంపుతాం. సో ఇప్పుడు ఫంక్షన్ లోపల ఏ మార్పు చేసినా అది నేరుగా ఒరిజినల్ వేరియబుల్నే మారుస్తుంది. ఈ తేడా చాలా ముఖ్యం. సరే, ఫంక్షన్ల గురించి చూసాం కదా. ఇప్పుడు ప్రోగ్రామ్ ఫ్లోని ఎలా డైరెక్ట్ చేయాలో చూద్దాం. అంటే ప్రోగ్రామ్ ఎప్పుడూ ఒకే లైన్లో వెళ్ళదు కదా, మధ్య మధ్యలో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సుంటుంది.
కోడింగ్ చేసేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అలా అంతు లేకుండా if else స్టేట్మెంట్లు రాసి విసిగిపోయారా? కోడ్ మొత్తం ఒక గందరగోళంగా తయారవుతోంది కదా? అయితే గో దీనికి ఒక చాలా క్లీన్ సొల్యూషన్ ఇస్తుంది. ఆ పరిష్కారమే స్విచ్ స్టేట్మెంట్. ఈ ఇఫ్ ఎల్స్ల గొడవంతా లేకుండా ఒక విలువ లేదా టైప్ ఆధారంగా ఎగ్జిక్యూషన్ను చాలా నీట్గా మార్చడానికి ఇది ఒక ఫ్లెక్సిబుల్ మార్గం. దీనివల్ల కోడ్ చదవడానికి, మేనేజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఈ స్విచ్ ఆలోచన కేవలం సింపుల్ కండిషన్స్ వరకే పరిమితం కాదు. గో ఇదే ఐడియాని concurrency లాంటి పెద్ద సమస్యలను సాల్వ్ చేయడానికి కూడా వాడుతుంది. దాన్ని ఒక కమ్యూనికేషన్ కోసం స్విచ్ అని అనుకోవచ్చు. అదెలాగో త్వరలోనే చూద్దాం. రైట్, ఇప్పుడు మనం ప్రోగ్రామింగ్లో చాలా కష్టమైన సవాళ్లల్లో ఒకదాన్ని చూడబోతున్నాం. అదే కాంకరెంట్ గ్రిడ్ లాక్ని పరిష్కరించడం. అంటే చాలా పనులు ఒకేసారి జరుగుతున్నప్పుడు వచ్చే సమస్యలన్నమాట. ఈ సమస్యల్లో ముఖ్యమైనది డెడ్లాక్. డెడ్లాక్ అంటే ఏంటి? దీన్ని ఒక పెద్ద ట్రాఫిక్ జామ్లాగా ఊహించుకోండి. అంటే ఒక ప్రోగ్రామ్ ఒక ఛానల్ నుండి ఏదైనా చదవడానికి లేదా రాయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అవతలి వైపు నుంచి స్పందన ఉండదు. ఇంకేముంది, ప్రోగ్రాం మొత్తం అక్కడికక్కడే ఆగిపోతుంది, ఫ్రీజ్ అయిపోతుంది. డెడ్లాక్ వచ్చినప్పుడు గో చాలా పవర్ఫుల్ ఎర్రర్ మెసేజ్ ఇస్తుంది. అదేంటంటే, "Fatal error, all goroutines are asleep, deadlock" అని. అంటే అన్ని గోరూటీన్లు నిద్రలోకి వెళ్ళిపోయాయి, ఇక ప్రోగ్రాం ముందుకు కదలదు అని చెప్పేస్తుంది. దీంతో ప్రోగ్రాం అక్కడితో ఆగిపోతుంది. మరి దీన్ని ఆపడమెలా? దీనికి గో దగ్గర ఒక చాలా సింపుల్ కానీ చాలా ఎఫెక్టివ్ సొల్యూషన్ ఉంది. అదే డిఫాల్ట్ కేస్. అదేంటంటే, సెలెక్ట్ స్టేట్మెంట్లో మనం డిఫాల్ట్ కేస్ని వాడొచ్చు. సెలెక్ట్ స్టేట్మెంట్ ఏం చేస్తుందంటే, అది చాలా ఛానల్స్ మీద ఒకేసారి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒకవేళ ఏ ఛానల్ నుంచి రెస్పాన్స్ రాకపోతే ప్రోగ్రాం ఆగిపోయే బదులు ఈ డిఫాల్ట్ కేస్ వెంటనే ఎగ్జిక్యూట్ అవుతుంది. దీంతో ప్రోగ్రాం బ్లాక్ అవ్వకుండా ముందుకు వెళ్ళిపోతుంది. చూసారా, ఎంత సింపుల్ టెక్నికో? సరే, ఫంక్షన్లు అంటే బిల్డింగ్ బ్లాక్స్ అని చెప్పుకున్నాం కదా. కానీ గోలో కొన్ని ఫంక్షన్లకు స్పెషల్ సూపర్ పవర్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనకు కొన్నిసార్లు ఒక ఫంక్షన్కి ఎన్ని ఇన్పుట్స్ ఇవ్వాలో ముందుగా తెలియదు. రెండు ఇవ్వచ్చు, ఐదు ఇవ్వచ్చు, లేదా పది కూడా ఇవ్వాల్సి రావచ్చు. ఇలా ఫ్లెక్సిబుల్గా ఇన్పుట్స్ తీసుకునే ఫంక్షన్ అవసరమైతే ఏం చెయ్యాలి? అలాంటి పరిస్థితుల్లోనే మనకు వేరియాదిక్ ఫంక్షన్లు ఉపయోగపడతాయి. ఈ ఫంక్షన్లు ఒకే రకానికి చెందిన ఎన్ని ఆర్గ్యుమెంట్స్నైనా తీసుకోగలవు. దీనికోసం డాట్ డాట్ అనే సింటాక్స్ని వాడతాం. చాలా సింపుల్.
ఉదాహరణకు ఈ సమ్ ఫంక్షన్ని చూడండి. దీనికి మనం sum of one, two, three అని మూడు నంబర్లివ్వచ్చు, లేదా సమ్ ఆఫ్ ఫోర్, ఫైవ్ అని రెండు నంబర్లివ్వచ్చు. అసలు ఏమీ ఇవ్వకుండా సమ్ అని కూడా పిలవచ్చు. ప్రతిసారీ ఇది కరెక్ట్గా పనిచేస్తుంది. ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో కదా! సో ఇప్పటిదాకా మనం చూసిన ఫీచర్స్ అన్నీ, అంటే ఫంక్షన్స్, స్విచ్ స్టేట్మెంట్స్, సెలెక్ట్లో డిఫాల్ట్ కేస్, ఇంకా ఈ వేరియాడిక్ ఫంక్షన్స్, ఇవన్నీ కేవలం వేర్వేరు ట్రిక్స్ కాదనమాట. ఇవన్నీ ఒకే ఒక ఫిలాసఫీని ఫాలో అవుతాయి. అదేంటంటే కోడ్ని వీలైనంత సింపుల్గా, సేఫ్గా, ఇంకా చదవడానికి తేలికగా ఉండేలా రాయడం. అందుకే ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. గో మనకిచ్చే ఇంత సింపుల్ టూల్స్తో మనం ఎలాంటి పెద్ద, కష్టమైన సమస్యలను కూడా పరిష్కరించవచ్చు కదా? ఆలోచించండి.